అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల ఇరవై కార్తీక అమావాస్య రెండు వందల ఏళ్ల తర్వాత వస్తుంది. ఈ ఐదు రాసుల వారికి ఎక్కడున్న కోట్ల ఖజానా దొరుకుతుంది. ఈ ఐదు రాసుల వారు నక్క తొక్క తొక్కినట్లుగా మారబోతున్నారు. శివారాధనకు విశిష్టమైన కార్తీక మాసం. అలాంటి పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ప్రతి తిథికి ఒక విశిష్టత ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమి అమావాస్యలకు ఉండే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ఈ కార్తీక మాసంలో వచ్చే రోజు అయిన అమావాస్యని కార్తీక అమావాస్య అంటారు. ఈ రోజున చేసే పూజలు, దీపారాధన, దాన ధర్మాలు నేరుగా ఆ లయకారుడైన శివుడిని అలాగే పితృదేవతలను ప్రసన్నం చేసుకుంటూ ఉంటాయి. చాలా చాలా ప్రత్యేకమైనది అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. దాని ప్రకారం దాదాపు రెండు వందల సంవత్సరాల తర్వాత కొన్ని అద్భుతమైన గ్రహ కూటముల కలయికతో ఈ కార్తీక మాసం ఏర్పడబోతుంది. ఈ ఇది సామాన్యమైన అమావాస్య కాదు. కొన్ని రాసుల వారి జీవితాలను అనూహ్యంగా అద్భుతంగా మార్చివేయబోయే మహాశక్తివంతమైన రోజు. కొన్ని రాసుల వారికి ఆ మహాదేవుడు సంపూర్ణ కరుణాకటాక్షాలు లభించబోతున్నాయి. ముఖ్యంగా ఈ ఐదు రాసుల వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. వారు ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా వారిని వెతుక్కుంటూ కోట్లాను కోట్ల సంపదలు, అనంతమైన సుఖ సంతోషాలు రాబోతున్నాయి. ఈ రాసుల వారికి ఇక అద్భుతమైన రాజయోగం పడుతుంది. వీరు ఏం పట్టినా బంగారంలాగా మారిపోతుంది. మరి ఇంతకీ ఈ ఐదు రాసుల వారు ఎవరో, వారికి ఎలాంటి యోగం పట్టబోతుందో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అద్భుత యోగాన్ని పొందబోతున్న రాసులలో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. చంద్రుడు అధిపతిగా ఉండే ఈ రాశి వారు స్వ స్వభావరీత్యా చాలా సున్నితమైన మనసు కలవారు. వీరు ప్రేమకు, ఆప్యాయతకు ఎక్కువ విలువ ఇస్తారు. అయితే గత కొంతకాలంగా కర్కాటక రాశి వారు చెప్పలేని మానసిక వేదనను, ఆర్థిక ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నారు. ఆరోగ్యం కూడా తరచుగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అడుగడుగున ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. తీవ్రమైన నిరాశలో కూరుకుపోయారు. కుటుంబంలో కూడా చిన్న చిన్న విషయాలకే గొడవలు, మనస్పర్ధాలు, ప్రశాంతత కరువైన పరిస్థితి ఉంది. ఆరోగ్యం కూడా మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యయనం ప్రారంభం కాబోతుంది. ఆ గంగాధరుడు మీపై ఉన్న అన్ని గ్రహ దోషాలు తొలగిపోతాయి. మొట్టమొదటిగా మీ ఆర్థిక పరిస్థితులను మెరుగుపడుతుంది. ఇప్పటి వరకు మీరు పెట్టిన పెట్టుబడులను రెట్టింపు లాభాలను అందిస్తాయి. మీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చి తిరిగి రాదని వదిలేస్తున్న డబ్బు కూడా అద్భుతంగా తిరిగి మీ చేతికి వస్తుంది. వ్యాపారస్తులైతే వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, జీతాలు పెంపుదల వంటి శుభవార్తలు వింటారు.
నిరుద్యోగులకు ఉన్న వారికి కోరుకున్న స్థాయికి తగిన గొప్ప ఉద్యోగం లభిస్తుంది. ఇక ఆరోగ్య సమస్యల నుండి సంపూర్ణ విముక్తి లభిస్తుంది. మీరు ఉత్సాహంతో ఉంటారు. కుటుంబంలో నెలకొన్న కలహాలన్నీ కూడా మాయమైపోతాయి. ప్రేమ అనురాగాలు వెలువరిస్తూ ఉంటాయి. ఇంట్లో పిల్లల చదువు, ప్రవర్తన మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. సమాజంలో మీ గౌరవ ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మీరు చేయాల్సిందల్లా కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుడికి అర్చన చేయించి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం. దీనివల్ల మీ జీవితంలో కష్టాలన్నీ చీకట్లో తొలగిపోయి అదృష్టం అనే వెలుగు ప్రసరిస్తుంది. ఇంకో అదృష్టం పట్టబోతున్న రెండవ రాశి మిథున రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. చాలా తెలివైన వారు, మాటకారులు. వీరు వాక్చాతుర్యంతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటారు. అయితే గత కొంతకాలంగా శని ప్రభావం వల్ల వీరు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్య విషయాల్లో తీవ్రమైన ఒత్తిడిని, ఘోరమైన నిందలను మొయ్యాల్సి వస్తుంది. ఎంత కష్టపడినా పై అధికారులతో సహా ఉద్యోగులతో సంబంధాలు దెబ్బతిన్నాయని మదనపడుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా ఖర్చులు పెరిగిపోయి పొదుపు కరిగిపోతున్న పరిస్థితి. కొందరికి కోర్టు కేసులు, శత్రువుల నుండి ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. తర్వాత వస్తున్న ఈ అద్భుతమైన గ్రహస్థితి కారణంగా శివుడి అనుగ్రహం మీపై సంపూర్ణంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగపరంగా మీకు రాజయోగం పట్టబోతుంది. ఎప్పటి వరకు రేగించిన వారి మీకు మద్దతు నిలుస్తారు. పై అధికారులు మీ ప్రతిభను గుర్తించి మీకు పెద్ద బాధ్యతలను అప్పగిస్తారు. దానివల్ల సమాజంలో మీ స్థాయి పెరుగుతుంది. ప్రమోషన్తో పాటు కోరుకున్న చోటికి బదిలీ అయ్యే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. కోర్టు కేసులలో మీకు అనుకూలంగా మార్పులు, తీర్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఇక ధనానికి లోటు ఉండదు. లాటరీ, ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. మీ కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సంతానం లేని దంపతులకు సంతాన భాగ్యం కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీరు చేయాల్సిందల్లా కార్తీక అమావాస్య రోజున పేదలకు అన్నదానం చేయటం, శివాలయంలో రుద్రాభిషేకం చేయించడం. దీనివల్ల శివుడి కృప మీపై రెట్టింపు అవుతుంది. మూడవ రాశి తులారాశి. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశిలోనికి వస్తాయి. శత్రువు అధిపతిగా ఉన్నాయి. తులారాశి వారు న్యాయానికి, ధర్మానికి కట్టుబడి ఉంటారు. అందరితోనూ స్నేహభావంతో మెలగాలని కోరుకుంటూ అస్తవ్యస్తంగా మారింది. ముఖ్యంగా కుటుంబ జీవితంలో తీవ్రమైన ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. భార్యాభర్తల మధ్య అన్ మనస్పర్ధాలు, బంధువులతో విభేదాలు వీరిని మానసికంగా కృంగదీశాయి. ఆర్థికంగా చూస్తే ఏర్పడడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఏ పని మొదలుపెట్టినా మధ్యలోనే ఆగిపోవడం, ఆలస్యం అవ్వటం వంటివి వీరిని నిరు నిరాశపరుస్తాయి. అయితే ఈ అరుదైన కార్తీక మాసం మీ జీవితంలో వెలుగులు నింపబోతుంది. అమావాస్య గడిచిన మరుసటి రోజు నుండి శివుడి అనుగ్రహంతో మీ సమస్యలన్నీ మంచులా కరిగిపోతాయన్నట్లుగా అవుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. విడిపోయిన వారు కూడా తిరిగి కలిసే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం ఘనంగా జరుగుతుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక ఆర్థికంగా మీ స్థాయి పెరగబోతుంది. భూమి అమ్మకాల ద్వారా కానీ మీకు పెద్ద మొత్తంలో డబ్బు చేతికి అందుతుంది. మీపై ఉన్న అప్పుల భారం మొత్తం తీరిపోతుంది. ఉద్యోగస్తులకు పని భారం తగ్గడంతో పాటు వారి పని తగ్గిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో భాగస్వాములతో ఉన్న విభేదాలు పరిష్కారం అవుతూ ఉంటాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. మీరు చేయాల్సిందల్లా కార్తీక అమావాస్య రోజు సాయంత్రం శివాలయ ప్రాంగణంలో లేదా మీ ఇంటి గుమ్మం దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులతో కూడిన దీపాన్ని వెలిగించడం. ఇది మీ జీవితంలోని మూడు వందల అరవై ఐదు రోజుల శివుడి రక్షణ కల్పిస్తుంది. నాలుగవ రాశి మకర రాశి. శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశి జాతకులకు చెందుతూ ఉంటాయి. వీరు సున్నితత్వం కలవారు, క్రమశిక్షణకు పట్టుదలకు మారుపేరు. అయితే ఏలినాటి శని ప్రభావంతో ఇతను గ్రహాల ప్రతికూల సంచారం వల్ల మీరు పడిన కష్టాలన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా మానసిక ఆందోళన, నిద్రలేని రాత్రులు వీరిని కృంగదీశాయి. ఆర్థికంగా ఎంత సంపాదించినా ఆసుపత్రులకే ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. పనులలో, వ్యాపారాలలో ఊహించని నష్టాలు వచ్చాయి. అందరి బంధువుల నుండి మోసపోవడం, విశ్వాసఘాతకానికి గురి అవ్వటం వంటివి వీరిని తీవ్రంగా బాధిస్తాయి. అయితే శివుడి దయ వల్ల మీ కష్టాలన్నీ ముగింపు దశకు చేరుకున్నాయి. రెండు వందల సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ కార్తీక అమావాస్య మీ జీవితానికి ఒక వరంలా మారబోతుంది. మీపై ఉన్న శని దోష ప్రభావం పూర్తిగా తగ్గిపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. మొట్టమొదటిగా మీ ఆరోగ్యం అద్భుతంగా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక రోగాల నుండి మీకు సంపూర్ణమైన విముక్తి లభిస్తుంది. అవి లేకుండానే ఆరోగ్యం కుదుటపడే అవి అద్భుతం జరుగుతుంది. మీరు మానసికంగా ఎంతో దృఢంగా తయారవుతూ ఉంటారు. గతంలో మీరు ఎదుర్కొంటున్న కష్టాలన్నీ పూడ్చుకోవడమే కాకుండా ఊహించని స్థాయిలో లాభాలు గడుస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఇది స్వర్ణయుగం అని చెప్పవచ్చు. ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు లభించి ఉన్నత పదవిలోనికి వెళ్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో మీ నిర్ణయాలకు అందరూ కట్టుబడి ఉంటారు. పిల్లలు ప్రయోజకులై మీకు కీర్తి ప్రతిష్టలు తెచ్చి పెడుతూ ఉంటారు. విదేశాల్లో స్థిరపడాలనుకునే వారు వారి కలలు నెరవేరుతూ ఉంటాయి.
మీరు శివుడికి అభిషేకం చేయడం, అలాగే నల్ల ఆవుకి ఆహారం పెట్టడం వలన శనిదేవుడికి అనుగ్రహంతో పాటు శివుడి కృప కూడా మీకు లభిస్తుంది. ఐదవ రాశి సింహరాశి. ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాన పాల్గొని ఒకటవ పాదంలో జన్మించిన వారికి సింహరాశికి చెందుతారు. వీరిది సూర్య భగవానుడి అంశ. అందుకే వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు, ఆత్మగౌరవాన్ని కలిగి ఉంటారు. పది మందిలో ప్రత్యేకంగా కనిపించాలని, తాము ఉన్న చోట అధికార కేంద్రంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. గ్రహాల సంచారం వల్ల వీరికి ఆత్మవిశ్వాసం దెబ్బతింది. ఉద్యోగంలో, సమాజంలో వీరికి మాటకు విలువ లేకుండా పోయింది. ఎంత కష్టపడి పని చేసినా గుర్తింపు గుర్తింపు లభించకపోగా అనవసరమైన అపవాదులు ఎదుర్కోవలసి వచ్చింది. పై అధికారులతో విభేదాలు, రాజకీయ ఒత్తిళ్లు వీరిని మానసికంగా కృంగదీశాయి. ఆర్థికంగా చూస్తే ఎక్కువ ఖర్చు చేసి అప్పుల పాలైన సందర్భాలు ఉన్నాయి. అనవసరమైన గర్వం, అహంభావం వల్ల మంచి అవకాశాలను చేకూర్చుకుంటున్నారు. అయితే ఇక ఈ సింహరాశి వారికి మహర్దశ పట్టబోతుంది. శివుడి కృపతో మీ జీవితం సూర్యుడులా ప్రకాశింపబోతుంది. అమావాస్య చీకట్లో తొలగిపోగానే మీలో నూతన శక్తి ఉదయిస్తుంది. ఉద్యోగంలో మీకు కోల్పోయిన అధికారం, గౌరవం తిరిగి దక్కుతాయి. మీ నాయకత్వ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. రాజకీయాల్లో ఉన్నవారికి ఉన్నత పదవులు లభిస్తాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి అత్యంత అనుకూలమైన సమయం. ఆర్థికంగా మీ ఆదాయం అనూహ్యంగా మెరుగుపడుతుంది, పెరుగుతుంది. పాత పెట్టుబడుల నుండి భారీ లాభాలు వస్తాయి. మీ రాజధాని స్థాయికి తగిన విధంగా సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కుటుంబంలో మీ నిర్ణయాలను అందరూ శిరస వహిస్తారు. మీ సంతానం ఉన్నత శిఖరాలను అధిరోహించి మీకు గర్వకారణంగా నిలుస్తారు. ఆరోగ్యపరంగా ఎముకలు, గుండెకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వారికి పూర్తి ఉపశమనం లభిస్తుంది. మీరు చేయాల్సిందల్లా కార్తీక అమావాస్య రోజున శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేసి పువ్వులతో పూజించడం నాయకత్వ శక్తిని రెట్టింపు చేస్తుంది. కాబట్టి కర్కట రాశి, తులారాశి, మిథున రాశి, మకర రాశి, సింహరాశి ఈ ఐదు రాశుల వారు సిద్ధంగా ఉండండి. మీ జీవితంలో కష్టాల అధ్యాయం ముగిసింది. ఇకపై ప్రారంభం కాబోతుంది అదృష్టం, ఐశ్వర్యం, ఆనందంతో కూడిన సువర్ణ అధ్యాయం. ఆ పరమేశ్వరుడిని భక్తితో కొలవండి. అద్భుతాలను మీ సొంతం చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.